మొక్కజొన్న సాగులో Meta Nano D A P, Meta Nano Urea వాడిన రైతు మనతో పాటు ఉన్నారు. దేవరపాగా Shekar గారు వారి పేరు. Nagar Kurnool జిల్లాలోని పెద్ద కొత్తపల్లి మండలంలో ఉన్న నక్కలపల్లి గ్రామం ఇది. పోయిన సంవత్సరం వాడారా మీరు? ఈ సంవత్సరం వాడారా?
పోయిన సంవత్సరం.
ఏమేం వాడారు?
Non D A P, non urea.
Nano D A P వాడారు, Nano Urea వాడారు. స్ప్రే చేసేవే కదా?
స్ప్రే చేసి.
ఆహా, స్ప్రే చేసేవి అంటే నానో టెక్నాలజీతో వచ్చినటువంటి లిక్విడ్ బాటిల్స్ వాడామనేది వారు చెప్తున్నారు. ఇట్లాంటి రిజల్ట్ కనిపించింది మీకు
మామూలుగా ఇప్పుడు డిఏపి యూరియా కన్నా కొద్దిగా మంచిగానే అనిపించింది.
వేసుకునేది అంటే సేమ్ రిజల్ట్ అయితే ఉందిగా, ఏమి ఇబ్బంది కాదు.
సేమ్ సేమ్ రిజల్టే.
అది Shekar గారు చెప్తా ఉన్నారు. గతంలో యూరియా డిఏపి చేనుకు వేసుకుంటే ఏ విధమైన ఫలితాలు వచ్చేవో ఈ నానో టెక్నాలజీతో వచ్చినటువంటి Meta Nano DAP కానీ Meta Nano Urea కానీ వాడినప్పుడు కూడా అదే రకమైన ఫలితాలు వచ్చాయి. ఇంకా కొంత కొంత మెరుగ్గా కూడా అనిపించింది అనేది వారు చెప్తా ఉన్నారు. Nano DAP ఒక లీటరు ధర ఐదు వందల తొంభై రూపాయలుగా ఉంది. Meta Nano Urea అర లీటరు ధర రెండు వందల యాభై రూపాయలుగా ఉంది. వాళ్ళు పక్కనే ఉన్నటువంటి పెద్ద కొత్తపల్లి మన Gromor కేంద్రంలో తెచ్చుకున్నామని చెప్తున్నారు. ఈ సంవత్సరం కూడా వారు సాగు చేస్తున్న ఆ మొక్కజొన్న తోటలో ఈ Meta Nano DAP, నానో యూరియాలు వాడుతున్నారు. ఈ గ్రామంలో చాలామంది రైతులు కూడా ఈ నానో టెక్నాలజీతో వచ్చినటువంటి యూరియా డిఏపీలు వాడుతున్నామని చెప్తున్నారు.